Ten yeah. times because of the situation like that. Yeah, like, no, ten girls came for money. Eleventh, yeah. how you'll expect yes. him coming for love? Exactly. True. Yeah, yeah, yeah. So that is also coming from his own life story. Open your heart, guys. <laughs> <laughs> and, and, the, and the journey of love he'll go through, uh -huh. he'll understand yeah. how so he learns from his journey of is Molly's and yours, yes. right? Yeah. Okay. No. So I'll tell you something personally. Now I have a lot of issues with hair all my life. Okay. All. I all had the girls I things. had a forehead till here. I had to transplant this hair okay. to even fit into the norm of a Telugu girl and blah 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 a couple of years ago. Then that also didn't change much. There's always something that they're going to find yeah, fault okay. in you. And as actors, however pretty you are, whatever you have, there's a challenge. And I saw you have five million roles in one film. <laughs> <I mean. laughs> like there's a boycott girl that I can relate to. There's a very girly girl that someone can relate to. There's a langa Oni girl. You know, it's real. You're a chameleon. Yes. a yes. hey, chameleon yeah. and your <laughs> Please. Okay, okay, so how was it managing hair in the movie? Basically, I think uh, more than being a chameleon, I think oh. I was the canvas in the film. <laughs> so, made wish for Molly out here. Yes. <laughs> so, like you wished right now, whatever he manifested, you know, uh -huh. I had to become that person. Okay. So, i'm manifesting that this movie is a huge hit okay Thank you. so every day i used to wake up at 2:33 a.m wash my hair and my hair was like colored thrice because it's black i saw her to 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 get it to bleached it had to be colored thrice, thrice it had to be curled every day for two <music> and, Pora, and a half 3 years जान लगा दी जान लगा दी पूरे मतलब बिल्कुल चले गए थे ऑलमोस्ट मोहतम पड़ी हुई थी बट नाउ दे आर लाइक बैक i've been taken care of them सो द कर्ल द मोस्ट चैलेंजिंग आता था सो दिंगज बिकॉज कलरिंग नॉर्मल ఎప్పుడు ఎవరైనా అమ్మాయిలు కూర్చుని ఉంటే మధ్యలో ఎల్లో చేరేసుకొని వేసుకొని ఏంటి వాట్ ఇస్ యువర్ ప్రాబ్లం ఐ కాంట్ యు లెట్ గర్ల్స్ బీట్ ఏం చేస్తారు మగళ్ళ లేకుండా అమ్మాయిలని క్యూట్ బాయ్ అసలు మీరు వాడిని చూడలేదా చూడాలనుకోవట్లేదా చూడట్లేదా వాడు క్యూట్ ఏంటి బ్రో ఏంటి పిచ్చి పిచ్చి నీకు ఎంత మన ఐస్ క్రీమ్ కరిగిపోతే మాత్రం ఫర్ మై లవ్ సీ హిస్ పుట్ అ స్ట్రీక్ ై చిత్రాస్ కలర్ సో మచ్ బట్ సినిమా మీ మీ అందరికన్నా జుట్టు చాలా ఎక్కువ యాక్టింగ్ చేసింది బాహుబలి అమరేందర్ పేరు మాందర్యలీ పొద్దున్నే నేను ఐదింటికి నన్ను వచ్చి వాడు అమిత్ అమిత్త సెకండ్ షెడ్యూల్ లో వచ్చాడు ఫస్ట్ అమరేందర్ అని ఉండేవాడు వాడు ఏంటంటే వాడు ఫ్యాషన్ ఇది అనమాట సినిమాలు అలవాట్లేదు సో మామూలుగా ఏదైనా షూట్ లో ఉంటే వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోతారు కదా అనేసి వెళ్ళిపోతారు ఇక్కడేమో షార్ట్ కు ఉండాలి పరిగెత్తాలి మన సినిమా అది తెలియదు వాడికి వాడు ఎక్కడెక్కడో సిగరెట్ తగ్గుతూ కారినట్లు ఎక్కడ కూర్చోాడు అమీత అమీత అమరేంద్ర అంటే అక్కడ నుంచి వస్తాను మెల్లగా గుర్చుడు అట్లా కాదు రా ప్లీజ్ రా పక్కనే ఉండాలని చెప్పాడు సరే తర్వాత మెల్లగా సెట్ అయింది అట్లా కాదు అన్న సినిమాలు అంటే పక్కనే ఉండాలి పరిగెత్తాలా షార్ట్ రెడీ అని గానీ పరిగెత్తాల పరిగెత్తనలే కానీ ఉండాలి అన్నాడు సరే అయితే అమిత్ అమిత్ కూడా వచ్చాడు వాడు సెకండ్ షెడ్యూల్ అమరేందర్ కుదరలేదు అమిత్ వచ్చాడు అమిత్ ఏంటి అనుకున్నాం వాడు బాడీ బిల్డర్ వాడు నేను కలిసి జిమ్ చేసేవాళ్ళం వాడు పొద్దున్నే వచ్చి హాట్ కాఫీ వాడికి ఏంటంటే ప్రొడక్షన్ కాఫీ నచ్చేది కాదు నేను ఏదో కొంచెం కాఫీ ఒకటి సో వాడు పొద్దున్నే వచ్చేవాడు ఐదింటికి నా తలుపు కూడా తీసుండేది వాడు వచ్చి అనేవాడు పొద్దున్నే చాలా ఉన్నాయి ఇంకా అనగానే నేను తిరిగి పడుకుంటే ఫస్ట్ నేను బెడ్ ఎ బెడ్ పడుకుని ఎత్తి పెడితే జుట్టు తీసి వాడు కర్లింగ్ స్టార్ట్ చేసేవాడు పెంచి దానికి పెడితే అవన్నీ కర్ల్ చేసి హోగ అని చెప్పి మసాజ్ గన్ ఉండేది మసాజ్ గన్ తీసి మసాజ్ బాగా చేసి తర్వాత అప్పుడు కాఫీ పెట్టి సార్ అంటే అప్పుడు లెగేవాడు కాఫీతో రెడీ రెడీ ఇంకోటి ఏంటి నేను స్నానం ఇప్పుడు నాది ట్యాన్ చేయాలి కదా ఏం చాలా మంది ఇప్పుడు చేయలేదు ఇప్పుడు వస్తాయి ఇప్పుడు రాజమౌళి గారి సినిమాలో మొత్తం రకరకాలు అన్ని చేస్తారు ఆయన మరి ఆఫ్రికాలో మరి చాలా కష్టపడ పడబోతున్నారు అనేది అర్థం అవుతుంది సరే అయితే మౌళి గురించి వస్తే వాడు ఇప్పుడు ట్యాన్ చేయాలి కదా ట్యాన్ ఏంటి మామూలుగా స్ప్రే వేసుకొని వెళ్ళడం కాదు వాడు మా అమరేంద్ర బాహుబలి అలా ఒప్పుకో వాడేంటంటే మొత్తం ఆ ట్యాన్ తీసేసి లిక్విడ్ అంతా పోసి స్పాంజులతో ఫస్ట్ షూటింగ్ అయిపోయిన తర్వాత స్నానం చేసి నైట్ అంతా పెట్టి దాన్ని ఇంకాలన్నమాట వాడు రూల్ ఏంటంటే నైట్ పెడితే మార్నింగ్ రెడీ అవుతుంది ఇంక్ సో ట్యాన్ ఎవ్రీ డే అండ్ వేకప్ అండ్ చల్లి చలి చలి ప్రదేశం హాలీవుడ్ లెవెల్లో మీరు ఈ సినిమా పొద్దున్న లెగిసి స్నానం చేయకుండా వెళ్ళి అంటే పొద్దున అంటే ఇంకా చలి కదా ట్వెల్వ్ వన్కి ఎప్పుడు పడుకుని లెవెన్ ట్వెల్వ్కి ఎప్పుడు పొద్దున్న ఆ ట్యాన్ తోటి లెగ్సి వెళ్ళి షూటింగ్ చేస్తారు స్నానాలు ఏంటంటే షూటింగ్ అయిపోయాక అదొక మేకప్ అయిపోతే గానీ మేకప్ తీయలేని పరిస్థితి లైక స్క్రీన్ మెన్ రిలీజ్ ఇప్పుడు ఏంటి ఎంరీ ఎక్సైటెడ్ టు సీ ఆల్ ది సీన్స్ తను ఇలా పరిగెత్తితే బాగుంది ఆ లవ్ ల లల్లి ఇలా ఇట్స్ లవ్ స్టోరీ లవ్ స్టోరీ అంటే ఏంటి మనం లవ్ స్టోరీని పబ్లిక్ కి